బల ప్రదర్శనకు ఇచ్చేసిన భీముడు ఛత్రపతి గారికి స్వాగతం, సుస్వాగతం. ఎడమ వైపు ఉన్న ఎద్దు ఛత్రపతి, కుడి వైపు భీముడు.
2024 మహానంది విజేత భీముడు ఇక మన మధ్య లేదు. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారి భీముడు తీవ్రమైన అనారోగ్యంతో ఈరోజు సాయంత్రం శివైక్యం పొందింది. అన్నంబట్ల వారిపాలెం పోటీ నుంచి వచ్చిన తర్వాత నుంచి కూడా చాలా మెత్తగా ఉంటున్న భీముడు కోలుకోలేదు. ఎన్నో ప్రదర్శనల్లో, ఎన్నో పోటీల్లో, ఎన్నో బండలను సునాయాసంగా లాగిన భీముడు ఇక లేదు అనే బాధ అభిమానులను కలిసివేస్తుంది. ఈ సంవత్సరం మహానంది బరిలోకి దిగుతుందని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న భీముడు ఇక లేదు. ఛత్రపతితో జతకట్టిన భీముడు ఎన్నో కోర్టుల్లో అభిమానుల జయజయధ్వానాలు అందుకుంది. ఒంగోలు జాతి పశు ప్రేమికుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే తన ప్రదర్శనతో ఎంతోమంది అభిమానులను గెలుచుకున్న భీముడు ఇక లేదనే విషయం చాలా బాధాకరమైంది, అభిమానులు జీర్ణించుకోలేనిది. చరిత్రాత్మక మహానంది విజయాన్ని తన ఖాతాలో వేసుకున్న భీముడిని అభిమానులు ఎప్పటికీ మరవలేరు. అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే ఉంటుంది. చరిత్రాత్మక ఒంగోలు జాతి వృషభరాజముగా తన యొక్క కీర్తి ప్రతిష్టలను చరిత్రలో అలాగే నిలుపుకుంటుంది. భూమి నుండి దివికేగి కైలాసంలో కొలువుదీరిన భీముడు నందీశ్వరుడుగా ఆ పరమశివుని చెంత శివగణాలలో సంతోషంగా ఉండాలని కోరుకుందాం. చరిత్రాత్మక మహానంది విజేత భీముడుకు శతకోటి ప్రణామాలతో నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.